హలో అందరికీ, welcome to my channel ఇట్లు మీ Gayatri. ఈరోజు అయితే మనం హైదరాబాద్లో ఉన్న బంజారా హిల్స్లో ఒక మంచి టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాము. ఆ టెంపుల్ ఏంటంటే పూరి జగన్నాథ స్వామి వారి ఆలయం. యాక్చువల్గా ఈ ఆలయం అయితే ఒరిస్సాలో ఉంటుంది, బట్ హైదరాబాద్లో అయితే దీనికి ఇమిటేషన్గా ఒకటైతే నిర్మించారు రెండు వేల తొమ్మిదిలో. చూడండి, వచ్చేసాం మనమైతే టెంపుల్కి. ఇదే అనమాట పెద్ద ద్వారం. దీంట్లో నుంచి మనం లోపలికి వెళ్తే టెంపుల్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మెయిన్ దేవుళ్ళు ఎవరెవరు ఉంటారంటే జగన్నాథ స్వామి అండ్ బలభద్రుడు అండ్ సుభద్రమ్మ ముగ్గురు ఉంటారు. వీళ్ళతో పాటుగా ఇక్కడ చాలా చాలా టెంపుల్స్ ఉన్నాయి. శివుడు, లక్ష్మీదేవి, వినాయకుడు, ఆంజనేయ స్వామి, ఇలా చిన్న చిన్న టెంపుల్స్లో అందరు దేవుళ్ళు ఉన్నారనమాట. ఈ టెంపుల్ అయితే చాలా ఆధ్యాత్మికతను ప్రతిబింబించేలా ఉంది. ఇక్కడున్న శిల్పాల పైన శ్రీకృష్ణుని జీవితము, రథయాత్ర దృశ్యాలు మరియు మన హిందూ పురాణాల గురించి మంచిగా చెక్కబడి ఉన్నాయి. అండ్ ఈ టెంపుల్ చుట్టూ మంచిగా ప్రశాంతమైన వాతావరణము, పచ్చని మొక్కలు, చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంది. అండ్ లోపలికి వెళ్ళిన వెంటనే చాలా పీస్ఫుల్గా కూడా ఉంది టెంపుల్ అయితే. చూస్తున్నారు కదా మీరు కూడా, ఎలా అనిపించిందో కింద కమెంట్ అయితే చేసేయండి. ముఖ్యంగా పూరి జగన్నాథ స్వామి వారి ఆలయం అంటే అందరికీ గుర్తొచ్చేది రథయాత్ర అన్నమాట. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు ఈ ఉత్సవానికి అయితే హాజరవుతారు. సేమ్ ఈ టెంపుల్లో కూడా మనం పూరిలో చూసినట్టే బంజారా హిల్స్లో ఉన్న పూరి జగన్నాథ స్వామి వారి ఆలయంలో కూడా రథయాత్ర నిర్వహిస్తారంట. మనం ఈ టెంపుల్కి వెళ్ళాలంటే ముందుగా టైమింగ్స్ అయితే చూసేద్దామా. ఉదయం ఆరు గంటల నుంచి ఈ ఆలయం తెరిచే ఉంటుంది అండ్ ఈవినింగ్ నైన్ థర్టీ వరకు ఉంటుంది. ఈ టెంపుల్ అయితే బంజారా హిల్స్లో ఉన్న రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఉంది. ఇక్కడికి వెళ్ళాలంటే మనకి బస్సు ఉంటాయి, మెట్రో ఉంటుంది. సో మనకి ట్రావెల్ గురించి ఎలాంటి ఇష్యూస్ ఉండవు. ముఖ్యంగా రథయాత్ర ఏ మంత్లో జరుగుతుందంటే జూన్ లేదా జూలై నెలలో ఉంటుంది. ఈ రథయాత్రలో జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్రమ్మలను మూడు వేర్వేరు రథాలలో భక్తులైతే ఊరేగిస్తారు. ఇది పెద్ద ఉత్సవంలా జరుగుతుందంట ఇక్కడ కూడా. ఇక్కడ ప్రతి ఒకేషన్కి ఒరిస్సాకి సంబంధించిన స్పెషల్ ఫుడ్ని అయితే ప్రసాదంగా నివేదిస్తారంట స్వామివారికి. ఎందుకంటే మెయిన్ టెంపుల్ వచ్చేసి ఒరిస్సాలో ఉంది కాబట్టి వాళ్ళ సంప్రదాయాలు, వాళ్ళ ఆచారాలను బట్టి ఇక్కడ ఇలా చేస్తారంట. మాకైతే దర్శనం అయిపోయిన వెంటనే ప్రసాదంగా పులిహోరని పెట్టారు. ప్రసాదం పులిహోర ఫ్రీనే, కానీ మేము అక్కడ కాజాలు ప్రసాదంగా పెడుతుంటే వాటిని కొనుక్కున్నాము. అవైతే సిక్స్టీ రూపీస్ పడినాయి అనమాట. లడ్డు కూడా ఉంది, లడ్డు ప్యాకెట్ అయితే హండ్రెడ్ రూపీస్. మనకి ఏది ఇష్టమైతే అది కొనుక్కొని తినేయచ్చు. ఎవ్రీ సాటర్డే కూడా అక్కడ భజనలు అండ్ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా నృత్యాలు, ఇంకా మరెన్నో కార్యక్రమాలు అయితే చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దృశ్యాలు అయితే ఈవినింగ్ సిక్స్ థర్టీకి అండి. చాలా చాలా బాగుంది కదా, లైట్స్ వేశారు. మార్నింగ్ వ్యూ కంటే ఈవినింగ్ వ్యూ ఇంకా చాలా బాగుంది. మేమైతే వచ్చినప్పుడు ఫైవ్ థర్టీ ఫైవ్ అలా అయింది. సో చాలా బాగుంది అనుకున్నాము. ఇంకా సిక్స్ థర్టీ వరకు చూస్తే ఇంకా ఎంతో సుందరంగా కనిపించింది టెంపుల్. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి ప్లాన్ చేయాలి అనుకుంటే మాత్రం ఈవినింగ్ వ్యూని అస్సలు మిస్ అవ్వద్దు, అంత బాగుంది.
మేమైతే టెంపుల్లోకి ఎంటర్ అయిన వెంటనే అలా ఒక్కొక్క టెంపుల్లోకి వెళ్ళి ఒక్కొక్క స్వామిని దర్శించుకొని వీడియో క్యాప్చర్ చేసుకుంటూ ఉన్నాము. ఆ లోపలే మాకు టైం సిక్స్ థర్టీ అయింది. సో ఈ లైటింగ్స్ వేశారు. ఈ లైట్స్ వేసినప్పుడైతే మమ్మల్ని మేమే మైమర్చిపోయాము, అంత బాగుంది చూడడానికి. నిజానికి మన ఆంధ్రప్రదేశ్లో కనిపించే ఏ టెంపుల్స్ కూడా ఇలా ఉండవన్నమాట, రాతితో కట్టబడి అలా ఉంటాయి. బట్ ఈ టెంపుల్ బట్ ఈ టెంపుల్కి వచ్చే వరకు అయితే ఈ టెంపుల్ కొంచెం చూడడానికి కట్టడం వేరేలా ఉందన్నమాట. అదేనండి, నార్త్ ఇండియాలో ఉంటాయి కదా టెంపుల్స్, అయోధ్య అటువంటి టెంపుల్స్ ఎలా ఉంటాయో అలా ఉంది. చూస్తున్నారా, మేము వచ్చినప్పుడేమో టెంపుల్లోకి ఈజీగా వెళ్ళిపోయాము, దర్శనం చాలా బాగా అయింది. బట్ కొంచెం టైం అయ్యి సిక్స్ థర్టీ సెవెన్ అలా అయ్యేసరికి పెద్ద పెద్ద క్యూలే ఉన్నాయి. అసలు ఎంత క్యూలు అంటే టెంపుల్ మొత్తం ఒక లైనే అయిపోయింది. That too Saturday weekends, so crowd ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనుకోండి. అయితే మాత్రం టెంపుల్లో ఎంతో పీస్ఫుల్గా ఉంది. చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఈ టెంపుల్ మాత్రం. ఎప్పుడైనా మీకు వీలున్నప్పుడు ఒకసారి బంజారా హిల్స్లో ఉన్న ఈ టెంపుల్కి వెళ్ళిపోయి కాసేపు అలా సేద తీరండి. సేద తీరడమే కాదు, దేవుణ్ణి దర్శించుకొని మిమ్మల్ని మీరే మైమర్చిపోండి, అంత అద్భుతంగా ఉంది. సరే అండి, మరి ఈ వీడియో నచ్చిందా మీకు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే అలా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసేయండి. మరి మీకు ఎంతో బ్యూటిఫుల్గా ఉండే టెంపుల్ని పరిచయం చేసేసాను కదా, మీరు చూడడమే కాదు అలా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి ఒకసారి ఈ టెంపుల్కి వెళ్ళొచ్చేయమని చెప్పండి. ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, ఏ బస్ ఎక్కితే మనం ఈ టెంపుల్ వరకు చేరుకుంటాము అండ్ ట్రావెల్కి సంబంధించిన ప్రతి ఒక్కటి నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్అవుట్ చేయండి వెళ్ళాలనుకునే వాళ్ళు. ఓకే, మరి అలా వెళ్ళొచ్చేస్తాను ఇంకొక వీడియోతో. అంతవరకు ఈ వీడియోని చూసి మిమ్మల్ని మీరే మర్చిపోండి. Do subscribe for more content. ఇట్లు మీ Gayatri.